ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం. సో ఇప్పుడు ఈ యుద్ధము ఎటు నుంచి ఎటు వెళుతుంది అంటే, ఇజ్రాయెల్ వాళ్ళు పూర్తి స్థాయిలో ఏం చెయ్యాలి అంటే ఇరాన్ మీదే ప్రతీకారం ఎలా తీర్చుకోవాలని చెప్పి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ ఇవాళ వరకు ఎటువంటి యాక్షన్ కనిపించడం లేదు. భారీ ప్రకటనలు, we are not the land of frogs, we are the land of lions అని చెప్పి యునైటెడ్ నేషన్స్ వేదికలో ఇజ్రాయెల్ యొక్క పర్మనెంట్ రిప్రజెంటేటివ్ ఈయన చెప్పాడు. అంటే ఇజ్రాయెల్ వైపు నుంచి చాలా పెద్ద లెవెల్లో మీకు కౌంటర్ అటాక్ ఉంటుందనేది క్లియర్, అందరికీ క్లియర్. కానీ ఈ సమీకరణను మీరు గమనించారనుకోండి, చాలామంది యువకులు అసలు ఇది ఎటు వెళుతుంది, ఎటు నుంచి ఎటు వెళుతుంది, మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా, ఇవి అందరూ అడిగే ప్రశ్న. నేను కొన్ని హార్డ్ కోర్ ఫ్యాక్ట్స్ మాట్లాడతానండి, మీరు ఆలోచించండి. ఇందులో ఇరాన్ గెలుస్తుందా, ఇజ్రాయెల్ గెలుస్తుందా, లేకపోతే ఇది చాలా పెద్ద యుద్ధానికి దారి తీసి ఇలాగా యుక్రెయిన్ రష్యా యుద్ధం ఎలాగైతే 2.5 ఏళ్ల పాటు ఎలాగైతే జరుగుతూ ఉందో ఇవాళ కూడా ఇదే పరిస్థితి ఇక్కడ ఉంటుందా ఆలోచించండి. ఇప్పుడు చూడండి, 2003 ఇప్పుడు ప్రతి వాళ్ళు మాట్లాడే విషయం ఏంటంటే ఇజ్రాయెల్కి సపోర్ట్గా వెస్టర్న్ కంట్రీస్ ఉన్నాయి. వెస్టర్న్ కంట్రీస్ అంటే అమెరికా, UK, France, సో అతి ముఖ్యమైన దేశాలు. సో ఇప్పుడు ఈ నాలుగు దేశాలు కూడా కలిసి ఏంటి, అమెరికా, UK, France, ఇజ్రాయెల్, ఈ నలుగురు కలిసి ఈరాన్ని వేసేస్తే, ఈరాన్ మీద దాడులు చేస్తే 2003లో ఈరాకుపై ఇదే జరిగింది కదా. అంటే అమెరికా, నాటో దళాలు కలిసి ఈరాక్ మీద ఇన్వేషన్ అనేది మొదలుపెట్టారు. ఎప్పుడు? 2003 సదాం హుసేన్. సో మీకు సదాం హుసేన్ మీకు చావు దెబ్బ తిని అతను వీళ్ళకి సరెండర్ అయిపోయి తర్వాత మరణించాడు. అలాంటి ఒక పరిస్థితిని ఈరాన్కి కూడా వీళ్ళు కల్పించవచ్చు కదా అని చెప్పి ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఈరాన్ అనబడే దేశము ఒక ఈరాక్ కాదు. ఇవాళ ఈరాన్ ఎంత శక్తివంతమైన దేశంగా మారింది అంటే మీకు ఇజ్రాయెల్ వాళ్ళు, అమెరికా వాళ్ళు చాలా పెద్ద పొరపాట్లు చేశారు. అంటే ఈరాన్ చూస్తుండగా చూస్తుండగానే ఇవాళ ఒక మహాశక్తిలాగా వెస్ట్ ఏషియాలో the most powerful కంట్రీగా ఇవాళ మారింది. మరి ఇప్పుడు సమీకరణ ఏమిటి అంటే, ఇప్పుడు ఫ్రాంక్ మెకాన్జీన్ అంటారు, ఈయన ఒక retired American general, army general. So ఈయన ఏమన్నాడు అంటే, నా లెక్కలో, నా అంచనాలో ఈరాన్ వద్ద 3000 బ్యాలిస్టిక్ మిసైల్స్ ఉన్నాయి. సో టోటల్గా వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ ఇవే. ఇందులో ఆల్రెడీ వాళ్ళు 150 మిసైళ్లు ఇజ్రాయెల్ మీద వాడేశారు. సో మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెడితే ఈ 3000 బ్యాలిస్టిక్ మిసైల్స్లో ఒక 2850 మిసైల్సే కదా మిగిలేయి. కాబట్టి అమెరికా తలుచుకుంటే ఇజ్రాయెల్తో కలిసి ఈరాన్ని చిత్తు చిత్తుగా ఓడించవచ్చు, ఈ ప్రయత్నాలు మొదలు పెట్టాలి అని చెప్పి ఈయన నిన్నటికి నిన్న ఒక ప్రకటన చేశాడు. సో ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఇదే ప్లాన్ అనుకోండి. ఇజ్రాయెల్ వాళ్ళు అమెరికా వాళ్ళు కలిసి మాట్లాడారు, UK వాళ్ళు ఫ్రాన్స్ వాళ్ళు కూడా కలిశారు. కలిసి వీళ్ళ బోర్డు రూమ్ అంటే వార్ బోర్డు రూమ్ అనాలి, ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. పదండ్రా ఈరాన్ని వేసేద్దాము. ఏంటండి మన క్యాల్కులేషన్స్ అంటే, వెస్ట్ ఏషియాలో వెస్ట్ దేశాలకు సంబంధించి 50,000 మంది సైనికులు ఉంటారండి. ఇప్పుడు మీరు ఒక ఖతార్ అన్నారనుకోండి, 8,000 మంది మీకు అమెరికా సైనికులు ఉంటారు. అలాగే బహ్రెయిన్ అన్నారనుకోండి, 9,000 మంది ఉంటారు. యుఏఈ అన్నారంటే 3,500 మంది అమెరికా సైనికులు మాత్రమే ఉంటారండి. అలాగే ఈరాక్ అన్నారంటే 2,500 మంది. ఇలాగ వెస్ట్ ఏషియా దేశాల్లో అంతా కూడా అమెరికా సైనికులు ఎక్కడికక్కడ మీకు కనిపిస్తారు. అలాగే ఫ్రాన్స్ అన్నారనుకోండి, 2,000 మంది ఉంటారు. UK అన్నారంటే దగ్గర దగ్గర 3,000 3,500 మంది మీకు వాళ్ళ దేశానికి సంబంధించిన సైనికులు ఉంటారు. టోటల్గా కలిపారనుకోండి 50,000 మంది అవుతారు. సో 50,000 మందిని పెట్టుకొని మీరు ఈరాన్ని ఓడించాలి. ఇక్కడ ఈ పని అమెరికా చెయ్యగలదా అంటే మీరు రెండవ విషయం, ఇదే చాలా చాలా క్రిటికల్ అండి. ఇక్కడ మీరు చూసారనుకోండి, ఇజ్రాయెల్ నుంచి ఈరాన్ దూరం, మధ్యలో 3 దేశాలండి. ఒక దేశము మీకు సిరియా, ఒక దేశము మీకు జార్డాన్. జార్డాన్ ఇవాళ మేము ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉన్నాము అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఈరాన్ నుంచి వచ్చిన రాకెట్లు, మిజైళ్లను జార్డాన్ వాళ్ళు ఆపారండి, ఇంటర్సెప్ట్ అనేది చెయ్యగలిగారు. జార్డాన్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము అమెరికా వైపు ఇజ్రాయెల్ వైపు ఉన్నాము అంటే నిన్న పెద్ద పెద్ద నిరసనలు, జార్డాన్ ప్రజలు రోడ్ల మీదకి వచ్చి మనము ఫ్రీ పాలస్తీనియా గురించి పోరాడాలి కానీ ఇలా అమెరికా ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఎలా ఉంటాము, ఈ ప్రభుత్వము మాకు వ్యతిరేకం అని చెప్పి ప్రజలు రోడ్ల మీదకి వచ్చారు. ఇంకొక దేశం మీరు చూసారు అనుకోండి, మీకు సిరియా, అలాగే ఈరాక్. సో ఇక్కడ మీరు గమనించారనుకోండి, ఇజ్రాయెల్ అమెరికా ఈరాన్ మీద దాడులు చెయ్యాలి అంటే జార్డాన్ ప్రజలు ఈరాన్కి సపోర్ట్గా ఉన్నారండి. అలాగే ఈరాక్ అన్నారనుకోండి, ఈరాన్ యొక్క ప్రాక్సీస్ అంటే మీకు హిజ్బుల్లా అనండి, హమాస్ అనండి, అలాగే హూదీస్, ఈ రెబెల్స్ మీకు అంతా ఈరాక్లో ఉంటారు. ఇక సిరియా అన్నారు అనుకోండి, ఏకంగా రష్యా యొక్క సైనికులు మీకు 8,000 మందికి పైగా రష్యా సైనికులు ఉండడం కాదండి, రష్యా యొక్క ఎయిర్ ఫోర్స్కు ఒక డివిజన్ కూడా సిరియాలో ఉంది. అంటే ఏంటి, ఈరాన్ దాకా మీరు రావాలి అంటే ఈ 3 దేశాలను కూడా మీరు ఎదుర్కోవాలి, దాటాలి. ఇప్పుడు మీకు ఇజ్రాయెల్లో ఉండే వారు బోర్డు రూమ్లో ఇదే డిస్కషన్. మనమేదో డైరెక్ట్గా ఈరాన్ మీద దాడులు చెయ్యాలి అనుకుంటే ఈరాన్ ఈరాకు కాదు, మరి ఏం చెయ్యాలి అంటే అమెరికా వద్ద ఉండే 19 యుద్ధ నౌకలండి, ఎక్కడా వెస్ట్ ఏషియాలో.
ఇందులో మీరు 12 యుద్ధ నౌకలను మీరు గమనించారనుకోండి, మీకు ఈరాన్ దరిదాపుల్లో అంటే రెడ్ సీ అనండి, అరేబియన్ సీ అనండి, అంటే ఇండియన్ ఓషన్ రీజన్, అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న పెర్షియన్ గల్ఫ్, ఇక్కడ ఏకంగా అమెరికా వాడెంత 12 యుద్ధ నౌకలను పెట్టుకొని సిద్ధముగా ఉన్నాడు. వాడికి సపోర్టుగా UK, France వాళ్ళు కూడా వాళ్ళ యుద్ధ నౌకలను పంపించే పరిస్థితి. మరి ఇంత శక్తివంతమైన దేశాలు, ఇంతంత పెద్ద వార్షిప్స్ ఉన్నప్పుడు ఈరాన్ని పడగొట్టడం ఎంతసేపు, చాలా ఈజీ కదా అంటే, ఒకవేళ అమెరికా వాళ్ళు ఈ యుద్ధ నౌకలను ఈరాన్ చేరువలోకి తీసుకువెళ్ళారు అనుకోండి, ఏం జరుగుతుంది? మీరు నేను ఈజీగా ఊహించవచ్చు. రష్యా యొక్క రెండు అతి శక్తివంతమైన మీకు వార్షిప్స్ ఈరాన్ వైపు వచ్చేస్తాయి. అంటే ఇక్కడ పెర్షియన్ గల్ఫ్ దగ్గరికి వచ్చేస్తాయి. అంటే ఏమైంది, ఇజ్రాయెల్కి ఈరాన్కి మధ్య యుద్ధము, మీకు ఇజ్రాయెల్ వైపు అమెరికా, UK, France అనుకుంటున్నారు, కానీ అటువైపు ఎవరున్నారండి? ఈరాన్, రష్యా. ఒక్కసారి రష్యా పిలుపునిస్తే ఆసియా ఖండములో రష్యాకున్న ఇన్ఫ్లుయెన్స్ అందరికీ తెలుసు. చైనా రెడీ అంటుంది. మీకు ఆయిల్ ప్రొడ్యూసింగ్ దేశాలు అందరూ కూడా, Saudi Arabia, United Arab Emirates, Qatar, ఈ దేశాలంతా కూడా రష్యా ఒక్కసారి పదండి అంటే వీళ్ళందరూ కూడా ఈరాన్ వైపు వచ్చేస్తారు. ఇప్పుడు మీరు ఆలోచించారనుకోండి, ఈరాన్ మీద దాడులు చేయడం అంటే ఇజ్రాయెల్ వాళ్ళు ఇవాళ వరకు కూడా చెయ్యబోతున్నాము, రిటాలియేట్ నిన్న కూడా మాట్లాడాను, చాలా పెద్ద లెవెల్లో మా ప్రతీకారం ఉంటుంది అంటే ఏంటి, వీళ్లే వెళ్ళి ఈరాన్ ఎంబసీ మీద దాడులు చేశారు, ఈరాన్ వాళ్ళు ప్రతీకారం అన్నారు, ఈరాన్ వాళ్ళు దాడులు చేశారు కాబట్టి మేము ఇవాళ రిటాలియేట్ చేస్తామని చెప్పి ఇజ్రాయెల్ వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇందులో మీరు గమనించారనుకోండి, ఈ రోజు వరకు అంటే మీరు రాత్రి నిద్రపోతారు, సడన్గా తెల్లారుజామున బ్రేకింగ్ న్యూస్ ఏంటి, ఇజ్రాయెల్ వాళ్ళు ఈరాన్ మీద దాడులు మొదలు పెట్టారని వార్తలు వస్తాయి. అప్పుడు ఈరాన్ వైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంటుంది? ఒకవేళ పొరపాటుగా ఇజ్రాయెల్ వాళ్ళు ఈరాన్ యొక్క ఈ న్యూక్లియర్ సైట్స్ ఉన్నాయి చూసారా, వాటి మీద వీళ్ళు అటాక్స్ చేశారనుకోండి, ఈరాన్ వాళ్ళు కూడా ఇదే చెయ్యాలి అని వాళ్ళు ఊహిస్తే, వాళ్ళు తలుచుకుంటే ఒకవైపు ఇజ్రాయెల్ అనే దేశమే ఉండదు, ఇంకొక వైపు ఈరాన్ అనబడే దేశము సగానికి సగం ఖాళీ అయిపోతుంది. అంత ఒక ప్రమాదకరమైన సిట్యువేషన్ మీకు మిడిల్ ఈస్ట్లో ఉన్నప్పుడు ఇజ్రాయెల్ వెళ్ళి పని కట్టుకొని ఈరాన్ మీద దాడులు చేస్తే ఆలోచించండి, ఆలోచించి కామెంట్స్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.